Telugu రాష్ట్రాల్లో ప్రధాన వాణిజ్య పంట పత్తి. అందులో తెలంగాణ రాష్ట్రంలో పత్తి సాగు విస్తీర్ణం ఎక్కువగా ఉంటుంది. వర్షాధార పంటగా మెరుగైన లాభాలు ఉండటంతో అధిక శాతం రైతులు ఈ పంట సాగుకే మొగ్గు చూపిస్తున్నారు. ఈ సాగు విధానాలపై పత్తి రైతులకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధనా సంస్థ శాస్త్రవేత్త డాక్టర్ రాజశేఖర్ గారితో మాట్లాడదాం. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఉత్తర తెలంగాణలోని అధిక విస్తీర్ణంలో సాగవుతున్న పత్తి పంటకు సంబంధించి ఆదిలాబాద్ జిల్లాలో ప్రస్తుతం వర్షాలు సమృద్ధిగా లేకున్నా దాదాపు ఇరవై ఐదు రోజుల పంట కాలానికి దాటింది. ప్రస్తుతం కలుపు మొక్కల నివారణనే రైతులకు ప్రధానంగా ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి. పత్తి పంటలు ఉన్నటువంటి కలుపు మొక్కల నివారణతో పాటు చీడపీడల బెడద నుంచి ఎలా బయటపడాలి, కల్టివేషన్కి సంబంధించి పంట కాలంలో తీసుకోవాల్సిన మేల్కోలు, జాగ్రత్తలపై మనతో మాట్లాడేందుకు ఆదిలాబాద్ అగ్రికల్చర్ రీసెర్చ్ రీసెర్చ్ సెంటర్కి సంబంధించిన శాస్త్రవేత్త, పత్తికి సంబంధించిన శాస్త్రవేత్త రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, పంట కాలం దాదాపు ఇరవై ఐదు రోజులు దాటుతూ ఉంది, ఎట్లా ఉంది పరిస్థితి? కలుపు మొక్కలనే ప్రధానంగా బెడద కనిపిస్తూ ఉంది రైతుల్లో, ఏం చేయాలంటారు వాళ్ళు?
సో ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే మరి ఈ రోజు వరకు మరి వర్షపాతము సాధారణ స్థితికి రావడం అనేది జరిగింది. సో ముఖ్యంగా మరి వర్షపాతం చూసుకున్నట్లయితే రెండు వందల నలభై మూడు మిల్లీమీటర్లకు గాను మరియు రెండు వందల యాభై మూడు మిల్లీమీటర్లు కురవడం జరిగింది. అంటే మరి ప్రస్తుత పరిస్థితులలో ఆనార్ యావరేజ్గా ఈ జిల్లా మొత్తంలో సాధారణ స్థాయికి వచ్చింది. కానీ గత వారం పది రోజుల కిందట కొంత లోటుగా ఉన్న సో ఇప్పుడు కొంత సాధారణ స్థితికి రావడం వల్ల ఈ యొక్క పత్తి పంట అనేది నైంటీ నైన్ పర్సెంట్ చాలా మటుకు జిల్లా మొత్తంలో విత్తుకోవడం అనేది జరిగింది. అయితే ఇకపోతే మరి ఆదిలాబాద్ జిల్లాలోని కొన్ని మండలాలలో మరి ముఖ్యంగా నార్నూరు, ఇంద్రవెల్లి, అదేవిధంగా ఈ మావల మండలాలలో కొంత డెఫిషియెంట్గా ఉన్నది. అయితే ఇక్కడ కూడా మరి వర్షపాతం డెఫిషియెంట్గా ఉన్నా కూడా మరి పత్తి పంటను ఇంకా జూలై పదిహేను వరకు వేసుకున్నా కూడా ఎటువంటి దిగుబడి తగ్గే అవకాశాలు ఉండే కాబట్టి రైతులు ఆ మండలాలలో అందే ఆందోళన చెందకుండా మరి విత్తుకోవడానికి సమయం ఉంది కాబట్టి ఇంకా జూలై పదిహేను వరకు విత్తుకోవచ్చు. అదేవిధంగా మరి వర్షాలు అడపాదడపా మొదటి వారంలో రాకపోవడము, రెండవ వారంలో రావడం వల్ల కొంత కురిసిన వర్షాలు సరిగా కురవకపోవడం వల్ల మరి పోగుంటల రూపంలో కూడా ఒక ఇరవై శాతము జిల్లా మొత్తంలో రైతులు అక్కడక్కడ పెట్టుకున్నారు. సో అవి కూడా మొలక రావాల్సి ఉంది కాబట్టి సో ఏదేమైనా కూడా ప్రస్తుత పరిస్థితులలో కొంత వర్షాలు సమయానుకూలంగా కురుస్తున్నాయి కాబట్టి మరి ఇంకా పదిహేను వరకు కూడా పోగుంటలు కానీ పత్తిని కానీ విత్తుకునే అవకాశం ఉంది. సో ఇది మనకు కొంచెం ఉపశమనంగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే మరి ప్రస్తుతము జూన్ పదిహేనుకు వేసుకున్న పంట చూసినట్లయితే మరి జిల్లాలో ముఖ్యంగా ఈ యొక్క ఇరవై ఐదు రోజుల దశలో ఉంది. అంటే రెండు నుంచి నాలుగు ఆకుల దశలో ఉంది. సో ఈ సమయంలోనే కొంత ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉండడము, మరి గాలిలో తేమ ఉండడం వల్ల ఈ యొక్క కొన్ని ముఖ్యంగా కలుపు సమస్య కానీ, మొలక శాత రాకపోవడం కానీ, అదేవిధంగా ఈ చీడపీడలు కూడా అక్కడక్కడ ప్రాథమిక దశలో కనబడతా ఉన్నాయి. సో ముఖ్యంగా మరి కొంత వర్షం పడడం, కొన్ని రోజులు వర్షం పడకపోవడం వల్ల ఈ యొక్క కలుపు సమస్య కూడా అక్కడక్కడ కనబడతా ఉంది. సో ముఖ్యంగా కలుపు నివారణకి విత్తిన వెంటనే ఈ పెండిమిథిలిన్ అనే మందు మరి స్టాంప్ ఎక్స్ట్రా రూపంలో దొరుకుతుంది. సో అది ఎకరానికి ఏడు వందల మిల్లీ లీటర్ల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే రేపు పంట ఇరవై నుంచి ఇరవై రోజుల దశలో వచ్చిన పంట ఇరవై రోజుల దశలో కలుపు రాకుండా చేసుకు చేసుకోవచ్చు. ఇకపోతే పంట ఇరవై ఐదు రోజుల దశలో ఉన్నప్పుడు ముఖ్యంగా మరి మొలిచిన తర్వాత మరి సెలెక్టివ్ హెర్బిసైడ్స్ అంటే పత్తి పంటకు ఎటువంటి ఎటువంటి నష్టం చేకూర్చకుండా ఉండే కలుపు మందులు ఉన్నాయి కాబట్టి సో వాటిల్లో ముఖ్యంగా ఈ యొక్క పైరిబ్యా పైరిథయోబ్యాక్ సోడియం అనేది హిట్వీడ్ రూపంలో దొరుకుతుంది. సో ఎకరానికి రెండు వందల యాభై మిల్లీ లీటర్లు. అదేవిధంగా క్విజలోపాపిథైల్ అనేది టర్గా సూపర్ రూపంలో దొరుకుతుంది. సో అది నాలుగు వందల మిల్లీ లీటర్ల చొప్పున మరి ఎకరానికి వాడుకోవాలి. ఈ రెండు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఇటు గడ్డి జాతి అదేవిధంగా వెడల్పాటి ఆకులను ఈ పత్తి పంటలో నివారించుకోవచ్చు. అదేవిధంగా మరి మార్కెట్లో ఈ మధ్య కాలంలో రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ రెండు కలయిక కలిగిన ఒకటే ప్రోడక్టు హిట్వీడ్ మ్యాక్స్ రూపంలో దొరుకుతూ ఉంది. సో అది కూడా పిచికారీ ఎకరానికి ఐదు వందల మిల్లీ మిల్లీ లీటర్ల చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే మరి ఇటు గడ్డి జాతి అదేవిధంగా వెడల్పాటి ఆకులను నివారించుకోవచ్చు. అయితే కొంత ఇంటర్ కల్టివేషన్ అనేది వీలు కానప్పుడు ఈ యొక్క కలుపు మందులు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
వాణిజ్యపరంగా రైతుకు మెరుగైన ఆదాయాన్ని అందించే పత్తి సాగులో కలుపు సమస్య తీవ్రంగా ఉంటుంది. అందులో భాగంగా కలుపు, చీడపీడల నివారణకు మందులను పిచికారీ చేసే క్రమంలో పాటించాల్సిన పద్ధతులేంటి? బీ టూ రకం పత్తిలో వచ్చే తెగుళ్ల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపైన శాస్త్రవేత్తల సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
సో కలుపు మందులు పిచికారీ చేసినాక సాధారణంగా మనకు వారం రోజులలో చనిపోయే అవకాశం ఉంటుంది. అయితే తర్వాత ఇరవై ముప్పై రోజుల వరకు వచ్చే అవకాశం ఉండదు. సో ప్రాథమికంగా మనకు పత్తి పంటలో ముప్పై రోజుల వరకు మనకు కలుపు నివారణ లేకుండా చూసుకోవాలి. తర్వాత ఇకపోతే ముప్పై రోజుల తర్వాత పంట పెరిగిపోతుంది కాబట్టి కాండము దొడ్డుగుంటుంది కాబట్టి తర్వాత అరవై డెబ్బై రోజులలో మరి ఈ పంట పైన ఎటువంటి కలుపు అనేది ప్రభావం చూపది కాబట్టి మరి ముఖ్యంగా ఈ పంటలో ప్రాథమికంగా ఈ ముప్పై నలభై రోజుల వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. ఈ పిచికారీ చేయడం వల్ల ప్రాథమికంగా మంచిగానే నివారించుకోవచ్చు. ఇకపోతే అంతర్కృషి అనేది కంపల్సరీ. సో ఇది చేసినా కూడా మరి వరుసల మధ్య అంతర్కృషి అవసరం పడుతుంది, అంతర్కృషి చేసుకోవాలి. ఇకపోతే అంతర్కృషి చేసినా కూడా మరి మిషన్లతోటి కానీ అదేవిధంగా పశువులతో కానీ క్యా క్యాటిల్ పేరుతో చేసుకున్నా కూడా మొక్కల మధ్య ఈ మధ్య కాలంలో సాలు పత్తిని వేస్తూ ఉన్నారు కాబట్టి ఒక నాలుగు ఫీట్లు, మొక్కల మధ్య ఒక ఫీటు ఉండడం వల్ల ఈ యొక్క మొక్కల మధ్య కొంత కలుపు మందు పిచికారీ చేయాల్సిన అవసరం ఉంది.
అంటే బీటీ టూ రకం పత్తి వచ్చినప్పటి నుంచి దాదాపు ఎన్ని రోజుల తర్వాత పెస్ట్ అటాక్ మొదలవుతుంది, దాని నివారణ పద్ధతులు ఏముంటాయి?
సో బీటీటీ వచ్చినాక ముఖ్యంగా ఈ గులాబీ రంగు పురుగుకు నిరోధకత నిరోధకత వచ్చింది. దానికి గల కారణాలు మనకు తెలుసు. గత పదిహేను ఇరవై రోజు ఇరవై సంవత్సరాల కిందట ఈ నాన్ బీటీ పత్తిని మరి ప ఎర్ర పంటగా వేయకపోవడం వల్ల మరి ఈ మధ్య దాన్ని నివారించడానికి, ఆ నిరోధకతను తగ్గించడానికి మరి ముఖ్యంగా ఈ యొక్క నాన్ బీటీని రెఫ్యూజియా పంటను పత్తితో పాటు రైతు ప్రైవేట్ కంపెనీ వాళ్ళు వాళ్ళ డైరెక్ట్గా కలిపి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. అంతకుముందు అయితే సపరేట్ ప్యాకెట్గా వస్తూ ఉండే కాబట్టి అది వేయకపోవడం వల్ల ఈ గులాబీ రంగు పురుగు పురుగు నిరోధకత పెంపొందించుకుంది. సో ఇక నిరోధకత తగ్గించడానికి ఇంకా కొంత సమయం పడుతుంది. సో అయితే మిగతా శనగపచ్చ పురుగు, లద్దె పురుగుకు అయితే ప్రస్తుతము నిరోధకత పెంపొందించుకోలేదు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క బీటీ సంబంధించి చూసినట్లయితే మొక్కలో పన్ సుమారుగా ఒక వంద ఇరవై రోజుల వరకు ఈ యొక్క బీటీ యొక్క టాక్సిన్స్ అనేవి ఉంటాయి కాబట్టి అంతటి వరకు ఎటువంటి కాయదొలుచు పురుగులు అటాక్ కాక కాకపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా మరి రైతులు పెద్దగా అంటే బీటీ జన్యువు గురించి ఒక వంద ఇరవై రోజుల వరకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఏదేమైనా కూడా ఈ యొక్క బీటీ పత్తిలో ముఖ్యంగా గులాబీ రంగు పురుగు గత ఐదారు సంవత్సరాల నుంచి నిరోధకత పెంపొందించుకున్నది కాబట్టి ప్రాథమిక దశ నుంచే ముఖ్యంగా నలభై ఐదు రోజుల దశ నుంచే ఈ గులాబీ రంగు పురుగు యాజమాన్యంపై ప్రతి ఒక్క రైతు దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
తెలంగాణలో వర్షాధార పంటగా ఎక్కువగా సాగు చేసే ఈ పత్తి పంట సాగులో విత్తనాల ఎంపిక అతి కీలకమైంది. ఇప్పటికే వర్షాభావ పరిస్థితుల కారణంగా రైతులు రెండోసారి కూడా విత్తనాలు వేసుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఈ సీజన్లో ఎంపిక చేసుకోవాల్సిన విత్తనాల రకాలేంటి? పంట కాలం వివరాలతో పాటు చీడపీడల నివారణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన నిపుణుల సలహాలు ఇప్పుడు చూద్దాం.
ప్రాథమికంగా అదే మనం చూసినట్లయితే పంట సుమారుగా జూన్ పదిహేను పదహారు అట్లా విత్తుకోవడం అనేది జరిగింది. సో ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల దశలో ఉంది. మరి ఈ దశలోనే మనము ఈ యొక్క ముఖ్యంగా ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు, తేమ అనేది ఉంది కాబట్టి ఈ దశలో ప్రాథమికంగా అక్కడక్కడ ఒక రెండు మూడు రకాల చీడపీడలు ఆశించి కొంత అక్కడక్కడ గమనించడం జరిగింది. సో ముఖ్యంగా వాటిల్లో ఈ మకిలీ పురుగులని కనబడతా ఉన్నాయి. మకిలీ పురుగులు అంటే ఈ బీటెల్కి సంబంధించింది, పెంకు పురుగుకు సంబంధించింది. ఇవి ఆ చిన్న మొలకను అక్కడికక్కడే తినివేయడము, నాశ నష్టపరచడం అనేది చేస్తూ ఉంటుంది. సో అదేవిధంగా మరి ఈ ప్రాథమిక దశలోనే ఈ యొక్క మిల్లీపీడ్స్ అంటాము. ఓకే, సో అవి మన వాడుక భాషలో అపడాల గుర్రాలు అంటాము. అవి కూడా ఎక్కడైతే చెత్త చెదారము, అటవీ ప్రాంతము, రాళ్ళు రప్పలు ఉన్న ప్లేసెస్లో వాటి యొక్క సంతతిని పెంచుకొని అవి ఈ పత్తి పంట పైన ప్రాథమిక దశలో కనబడతా ఉన్నాయి. అది కూడా ఉధృతి ఎక్కువగా లేదు, కానీ ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క మకిలీ పురుగులు కానీ అదేవిధంగా ఈ యొక్క మిల్లీ పీడ్స్ కానీ కనబడినాక ఎక్కడైతే కనబడతాయో అక్కడ ముఖ్యంగా ఈ క్లోరోపైరిపాస్ ఫిఫ్టీ ఈసీ అనే మందును రెండున్నర మిల్లీ లీటరు లీటర్ నీటికి కలుపుకొని మరి అవి ఉన్న ప్లేస్లో వాటిపైన కానీ సాయిల్ డ్రించింగ్ చేసినట్లయితే వాటిని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇవే కాక కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు కూడా ఎకరానికి ఎనిమిది కిలోల చొప్పున వేసుకున్నట్లయితే వాటిని ప్రాథమికంగా వచ్చే ఆ కీటకాలను నివారించుకోవచ్చు.
ఆదిలాబాద్ జిల్లా మట్టుకు కొంత వర్షపాతం తక్కువ ఉంది, ఒకటి రెండు మండలాల్లో. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చూసుకుంటే మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు మండలాల్లో ఇప్పటికీ లోటు వర్షపాతం ఉంది. మీరు చెప్తా ఉన్నారు ఇరవై ఐదు పదిహేను జూలై వరకు కూడా cotton వేసుకోవచ్చు, విత్తనాలు వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏ వెరైటీస్, అర్లీ వెరైటీస్ ఏముంటాయి, ఏం వేసుకుంటే సమానంగా అంటే ఈ మిగతా రైతులతో సమానంగా ఉండవచ్చు వాళ్ళు?
సో ముఖ్యంగా మనకు ఈ హైబ్రిడ్ల విషయానికి వస్తే, ఎందుకంటే ఎక్కువగా పత్తి పండించే ప్రాంతాలలో ప్రైవేట్ హైబ్రిడ్లనే నైంటీ పర్సెంట్ వాడుతూ ఉన్నారు. కాబట్టి వాటిలల్లో వివిధ రకాల కంపెనీలు దాదాపు సుమారుగా మన జిల్లా రాష్ట్రం మొత్తంలో కానీ దేశం మొత్తంలో కానీ నాలుగు వందల హైబ్రిడ్ల నుంచి రెండు వేల వరకు ధృవీకరించినవి ఉన్నాయి. వాటిలో మనకు సంబంధించి మన జిల్లాకు ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి యాభై వరకు పాపులర్గా ఉన్నాయి. వాటిల్లో మరి అన్ని అన్ని రకాలు బీటీకి సంబంధించినవే, బీటీ జన్యువును కలిగినవే. ఇక్కడ ఏంటంటే రైతుల అనుభవపరంగా, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా చూస్తూ ఉన్నారు, ఒకటే రకం పైన ఆధారపడకుండా ఉదాహరణకు రాశి సిక్స్ ఫైవ్ నైన్ కానీ ప్రదీప్ కానీ, సో తర్వాత ఇట్లా నూజివీడు వాళ్ళ కంపెనీ యొక్క విత్తనం కానీ, ఇట్లా కొంత అంటే ఎర్లీగా వేసుకున్న వాళ్ళైతే ఈ లాంగ్ డ్యూరేషను అనే వన్ వన్ ఎయిటీ డేస్. అదే ఇప్పుడు సమయం లేదు కాబట్టి ఇప్పుడు మధ్య అంటే సుమారుగా జూలైలో ఉన్నాం కాబట్టి ఇంకా పదిహేను రోజుల సమయం ఉంది కాబట్టి సో తక్కువ పంట కాలం కలిగినవి స్విఫ్ట్ కానీ, తర్వాత అర్మిత కానీ, విన్నర్ కానీ, ఇవి ఉదాహరణకి ఇవి కొన్ని అంటే తక్కువ పంట కాలం కలిగినవి సూపర్ కాట్ కానీ సదానంద్ కానీ ఇవి సుమారుగా నూట యాభై రోజులు అంటే మధ్యకాలిక హైబ్రిడ్లు. సో ఇప్పుడు వీటిని వేసుకున్నా కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉండదు.
ఆదిలాబాద్ జిల్లాలో పత్తి సాగు విస్తీర్ణం ఎక్కువే. అదే రీతిలో జిల్లా కేంద్రంగా ఉండే అగ్రికల్చర్ రీసెర్చ్ సెంటర్లో ఎలాంటి పత్తి విత్తనాలను అభివృద్ధి చేస్తున్నారో తెలుసుకుందాం. రైతులకు కావాల్సిన విత్తనాల పంపిణీతో పాటు పెరుగుతున్న డ్రోన్ల వినియోగంతో వచ్చే ఫలితాల వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ ఏంటంటే మా వ్యవసాయ పరిశోధన స్థానం ఆదిలాబాద్లో గత నాలుగు నుంచి ఐదు సంవత్సరాలలో ముఖ్యంగా ఈ బీటీకి సంబంధించిన పరిశోధన అనేది జరుగుతూ ఉంది. సో ఆ బీటీ జన్యువుకు సంబంధించిన cry one A C, cry two A B జన్యువును ఇక్కడ పొందుపరచడం అనేది జరిగింది. సో ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ కానీ ఆ నెక్స్ట్ ఇయర్ కానీ ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ వెరైటీకి సంబంధించిన దాంట్లో ముఖ్యంగా ఈ జన్యువును చొప్పించడం వల్ల ఈ క్రైటాక్సిన్స్ ఉన్న బీటీ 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 వెరైటీస్ అనేది మరి రాబో కాలంలో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ హైబ్రిడ్లు అనేటివి ఒకటేసారి విత్తనము కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది, తద్వారా అవి వేసుకునే అవకాశం ఉండదు. కానీ ఇక్కడ వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వచ్చిన బీటీ వెరైటీని మరి సుమారుగా మూడు నుంచి ఐదు సంవత్సరాలు కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా విత్తనము అయ్యే ఖర్చును కూడా తగ్గించుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఏదేమైనా కూడా ఇంకా వన్ టూ ఇయర్స్లో ఈ బీటీ వెరైటీస్ ముఖ్యంగా A D B five A D B five thirty two, A D B thirty nine, A D B five forty two, A D B thirty nine, A D B five forty two వీటికి సంబంధించిన బీటీ వెరైటీలు రాబో కాలంలో వచ్చే అవకాశం ఉంది.
చాలామంది రైతులు కూడా ప్రస్తుతం అయితే మారుతున్న టెక్నాలజీ ప్రకారం అయితే డ్రోన్స్ ద్వారా కూడా పిచికారీ చేస్తూ ఉన్నారు. దీని రిజల్ట్స్ ఎట్లా ఉంటాయి? కొంతమంది రైతులకు కన్ఫ్యూజన్ ఉంది, డ్రోన్ ద్వారా చేస్తే పిచికారీ చేస్తే రిజల్ట్ రావలే రావడం లేదని చెప్తా ఉన్నారు. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
సో ముఖ్యంగా మనము ఈ మధ్య కాలంలో అంటే యాంత్రీకరణలో చాలా మటుకు బయట దేశాలు కానీ మన ఇండియా వ్యవస్థలో కానీ మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు హార్వెస్టర్లు అనేటివి లేకపోతుండే, ప్యాడీ ప్రాంతంలోనే చూసాము. సో అవి గత ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క తెలంగాణలో ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ జిల్లాలో కూడా శనగ కానీ తర్వాత సోయాబీన్ కానీ హార్వెస్టర్లు అనేవి రావడం అనేది జరిగింది. సో ఆ కోణంలోనే మరి హార్వెస్టర్లు రావడానికి గల కారణం ఏంటంటే కూలీలు దొరకపోవడము, కూలీలు కొరత ఉండడము, అదేవిధంగా సామర్థ్యం తగ్గిపోవడం. సో దాంట్లో భాగంగానే ఈ వ్యవసాయంలో కూడా విత్తనం వేసే యంత్రాలు, కలుపు తీసే యంత్రాలు, పిచికారీ చేసే యంత్రాలు, పంట కోసే యంత్రాలు కూడా వస్తూ ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే ఈ అధిక సాంద్రత కూడా ప్రాచుర్యం పొందుతూ ఉంది. మరి ఇక డ్రోన్ల విషయానికి వస్తే చాలా మటుకు మరి ముఖ్యంగా ఈ యొక్క నీటి కొరతను నివారించుకోవచ్చు. అంటే సుమారుగా ఎకరానికి రెండు వందల లీటర్లు అవసరమైంది, ఇరవై లీటర్లు మాత్రమే సరిపోతూ ఉంటుంది. సమయం కూడా పది నిమిషాల్లోనే ఒక ఎకరానికి పిచికారీ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఏదేమైనా కూడా సమయము తర్వాత తొందరగా పిచికారీ అవుతూ ఉంది ఈ డ్రోన్ల ద్వారా. ఒకటి ఏంటంటే ఖర్చుతో కూడుకున్నది, అది కూడా మరి రాబో కాలంలో ప్రభుత్వం తరపున కస్టమ్ హైరింగ్ సెంటర్స్ కింద ఇప్పుడు యాంత్ర ఎట్లయితే మామూలు యంత్రాలు ఇస్తూ ఉన్నారో సో అది కస్టమ్ హైరింగ్ కింద ఒక ఎకరానికి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు దాని ద్వారా పిచికారీ చేసుకున్నట్లయితే రైతుకు లాభం ఉంటుంది. ఇకపోతే దాని సామర్థ్యం, మందు యొక్క సామర్థ్యం అనేది సుమారుగా మనం ఏంటంటే డోసేజ్ అనేది రెండు వందల లీటర్లు ఏదైతే వాడతామో అదే డోసేజ్ దీంట్లో కూడా వాడుతూ ఉన్నాం. కాబట్టి ఎటువంటి అంటే దాని సామర్థ్యం పైన అనుమానం ఉండదు, ఎందుకంటే పనిచేసే అవకాశమే ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఒకటే మా ఖర్చు మాత్రం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
పంట సాగులో భాగంగా రైతులు చీడపీడలను ముందుగానే గుర్తిస్తూ నివారణకు సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులు పత్తి పంటలో మంచి దిగుబడులను సాధించవచ్చని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి చూసినట్లయితే ఈ మా కృషి విజ్ఞాన కేంద్రం కానీ, వ్యవసాయ పరిశోధన స్థానం కానీ, కొత్తగా ఏర్పడిన వ్యవసాయ కళాశాల ద్వారా ముఖ్యంగా శాస్త్రవేత్తల ద్వారా అంటే ఇక్కడ చూసినట్లయితే ఈ రోజుకి ఈ అధిక సాంద్రత పద్ధతిలో సుమారుగా ఈ యొక్క వేల ఎకరాలలో ఈ సంవత్సరం వేసుకోవడం, గత రెండు సంవత్సరాల కిందట ఒక సుమారుగా ఇరవై ఎకరాల కంటే తక్కువగా ఉండేది. సో ఈరోజు సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల ఎకరాలలో సాగు అవుతూ ఉంది. అదేవిధంగా ఈ బోధశాల పద్ధతి, రిడ్జ్ అండ్ ఫర్రో సిస్టమ్ అంటాం, ఇది కూడా చాలా మటుకు మిషన్లు ఎక్కడికక్కడ ఇచ్చోడ ప్రాంతం కానీ, ఆదిలాబాద్ కానీ, జైనథ్ కానీ, సో నా నేరేడుగొండ, సో ఇట్లాంటి బోత్ మండలాలలో కూడా మిషన్లు వాళ్ళ వాళ్ళే తయారు చేసుకొని ఈ యొక్క బోధశాల పద్ధతి కూడా ముఖ్యంగా మరి గులాబీ రంగు పురుగు తర్వాత కాయకులు సమస్య ఎక్కువ వస్తుంది. అదేవిధంగా ఆదిలాబాద్ మళ్ళీ ఆదిలాబాద్ జిల్లా వర్షధార ప్రాంతము, ఓకే, అదేవిధంగా నల్లరేగడి భూములు కాబట్టి ఈ యొక్క రిడ్జ్ అండ్ ఫర్రో లేదా బోధశాల పద్ధతి అనేది వర్షాలు ఎక్కువైనప్పుడు తేమను బయటకు నీళ్లను బయటకు పా పారేయడానికి, అదేవిధంగా తేమ తక్కువ అయినప్పుడు తే భూమిలో నీళ్ళు వర్షపాతం తక్కువ అయినప్పుడు తేమను నిలుపుకోవడానికి, ముఖ్యంగా కాయకులు నివారణ కూడా ఈ యొక్క పద్ధతి ఉపయోగపడుతుంది. కాబట్టి మరి ఈ అధిక సాంద్రత పద్ధతి అదేవిధంగా బోధశాల పద్ధతి అనేది జిల్లాలో చాలా వరకు ప్రాచుర్యం చెందింది. ఇకపోతే సస్యరక్షణ చర్యల విషయానికి వస్తే ఎప్పటికప్పుడు, ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆ వాతావరణ పరిస్థితులు చేంజ్ అవుతున్నాయి కాబట్టి ప్రాథమిక దశ నుంచి చివరి దశ వరకు మరి ముఖ్యంగా పత్తిలో రసం పీల్చే పురుగులు కానీ లేదా అదేవిధంగా కాయదొలుచు పురుగులలో గులాబీ రంగు పురుగు గురించి ఎప్పటికప్పుడు క్షేత్ర ప్రదర్శనలు, డయాగ్న diagnostic field visits field visits వ్యవసాయ శాఖ వాళ్ళతో మా చేస్తూ ఉన్నాము. కాబట్టి రైతులకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ మేము వాటికి సలహాలు సూచనలు ఇస్తున్నాము. తద్వారానే ఈ యొక్క జిల్లాలో చాలా వరకు కొంత దిగుబడులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. కొంత శాస్త్రీయ పరంగా గ్యాప్స్ ఉంటున్నాయి, రైతులు చేస్తూ ఉంటారు కానీ కొంత శాస్త్రీయ పరంగా కొంత గ్యాప్స్ ఉంటాయి. సో వాటిని కొంత వాళ్ళు సలహాలు సూచనలు తీసుకో మనకు సుమారుగా రెండు క్వింటాలు ఖచ్చితంగా ఎకరానికి పెరిగే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనం చూస్తూ ఉంటాం ఒక్కొక్క విలేజ్లో విలేజ్లోనే మంచి ఒక మంచి పొటెన్షియల్ రైతు అంటే మన సలహాలు పాటించి సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించిన రైతు సుమారుగా పన్నెండు క్వింటాలు తీసుకున్నట్లయితే కొంత యాజమాన్య లోపం ఉండిన రైతులు ఆరు నుంచి ఏడు క్వింటాలు తీసుకునే అవకాశము కనబడ్డది. సో ఆ విధంగా ఏదైనా కూడా యాజమాన్య పద్ధతులు ఎప్పటికప్పుడు వెంట వెంటనే చేనులో చూసుకొని పాటించినట్లయితే రెండు క్వింటాల దిగుబడి ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది.
పత్తి పంటలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతులు లేదా కలుపు మొక్కల నివారణ లేదా ఇతరత్ర చీడపీడల బెడదలకు సంబంధించిన వాటిపై పూర్తి స్థాయిలో రైతులకు అవగాహన కల్పించేందుకోసం వ్యవసాయ అధికారులు అదేవిధంగా వ్యవసాయ శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. ఖచ్చితంగా రైతులు వారికి ఏదైనా సమస్య ఉన్నా కానీ తమ దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వారికి పరిష్కార మార్గం చూపిస్తాం. ఖచ్చితంగా యాజమాన్య పద్ధతులు పాటిస్తే cotton అనేది ఎకరానికి పన్నెండు నుంచి పదిహేను క్వింటాల వరకు కూడా దిగుబడులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా అధిక పెట్టుబడులకు పెట్టకుండా, ఇష్టరీతిన ఖర్చు పెట్టకుండా ఖచ్చితంగా వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తల సూచనలు పాటిస్తూ సస్యరక్షణ చర్యలు, యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పి డాక్టర్ రాజశేఖర్ గారు పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivasarao, Srinivas, H M T V, Adilabad.